పెద్దకోటల ప్రజల కల్లా నా విజ్ఞప్తి, నా మీద మీడియా అది వదిలిపెట్టాడు ఒక వీడియో మన శివనారెడ్డి. నాతో కొన్ని లక్షలు ఖర్చు పెట్టించినాడు ఎలక్షన్లప్పుడు. ఏదైనా మాటకు వచ్చి ఇది సంతకాలు అది సంతకాలు అంటాడు, నా సంతకాలతో వచ్చాడు. ఈ కులాల డిపాజిట్లు అన్నీ ఆయన కాడ పెట్టుకున్నాడు. నాకేమి సర్పంచ్గా అనుమతి ఏమి ఇవ్వలేదు. ఏమన్నా అంటే ఎమ్మెల్యేని మాట్లాడి నేను చెక్ తీపిచ్చాను అని అనే మాట మాట్లాడతాడు ప్రతి ఒక్కసారి. ఈ పెద్దగొడల గ్రామ ప్రజలు కానీ పెద్దలు కానీ నన్ను ఒకరోజు అన్ని పిలిచి చెప్తే నేను నా బాధ సాధలలో చెప్తాను. ఆయన సంతకాలు నేను పెట్టనని చెప్పలేదు. మన గ్రామానికి నీటి వసతి బాగా ఉండాలని నేను అనుమతి కూడా ఇచ్చినాను. ఆ నీళ్లు వస్తే నాకు కూడా మంచిదే కదా, ప్రజలు ఇబ్బంది పడితే నాకు ఏమన్నా కలుగుతుందా? ప్రజలంటే నేను, వాళ్ళు ఉంటేనే నేను, నేనుంటేనే వాళ్ళు. నా కోరిక వాళ్ళు బాగుండాలనే నా కోరిక. కానీ నాకు ఈ నాయకుడు నన్ను చాలా ఇబ్బంది పెట్టి చాలా ఘోరాది ఘోరంగా చేస్తున్నాడు. ఇందుకు కారణం మీరే, మన పెద్దకోటల ప్రజలే. ఈ దీనికి ఏమి పరిష్కరించితే దానికి నేను ఓకే, సంతకాలు పెట్టమనే పెడతా, ఏం చేయమన్నా చేస్తా. మీరు అందరూ ఓకే అంటే మీకోసం నేను నిలబడి చేస్తాను. కానీ నన్ను సేవ కూడా చేయనీయకుండా అన్ని పనులు ఆయన్ని అడ్డగించుకొని నేనే సర్పంచ్ అని ఇట్లాంటివన్నీ చాలా నన్ను గోడాడిచ్చినాడు. అది మీరే దయచేసి వినుపం చేయాలని నేను కోరుతున్నాను.
ఎలాంటి ఇబ్బంది కలిగిస్తాడు అతను శివనారెడ్డి?
అది ఏంది, ముందుకు ఎక్కడికి వెళ్ళనీయడు. నేనే సర్పంచ్ అని ఇగో దాంట్లో నేను చెక్కపో తీసేపిచ్చా ఎమ్మెల్యేని మాట్లాడి అంటాడు. కానీ అది ఏ విధంగా తీపిచ్చాడో ఏం కదా నాలో ఉండేది తెలిసాలి కదా. ప్రజలే నన్ను, గ్రామ ప్రజలే నాకు సహకరించాలని నేను, నాకు నా అన్యాయం జరిగింది, న్యాయం కోసం ఎన్నికల కమిషన్ కాడికి పోయి ఇవన్నీ తెలియచేయాలని నేను ఉండాను. అది మీరు దయచేసి అందరు గ్రామ ప్రజలు కూడా నన్ను తప్పు ఒప్పులను క్షమించండి. నాకు న్యాయం కోసము ఏ దానికైనా నేను సిద్ధం కోసం ఉంటా, మన గ్రామం న్యాయం కోసము.